వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ ప్రొద్దుటూర్ వన్ టౌన్ పిఎస్ కుటుంబ కలహాలతో వృద్దురాలి హత్య గంటల వ్యవధిలోనే కేసును ఛేదించి ముద్దాయిని అరెస్టు చేసిన ప్రొద్దటూర్ వన్ టౌన్ పోలీసులు హత్యకు గల కారణం ప్రొద్దుటూర్ పట్టణం నేతాజీ నగర్ మూడు వ లైన్లో మృతురాలు బాల నాగమ్మ వయస్సు డెబ్బై ఒక సంవత్సరాలు మరియు ఆమె కుమారుడు సురేష్లు నివాసం ఉంటున్నారు వీరి సొంత ఊరు కేతవరం గ్రామము చాపాడు మండలం సదరు సురేష్ ప్రొద్దటూర్ మున్సిపాలిటీ నందు సర్వేయరుగా పనిచేస్తున్నాడు ఇప్పటికీ రెండు సంవత్సరాల క్రితం సీకేదినె మండలం ముటుకూరు గ్రామానికి చెందిన బనగాని జయచంద్రుడు తన కుమార్తె పెళ్లి సంబంధం మాట్లాడేకి కేతవరం గ్రామానికి సురేష్ వాళ్ల ఇంటికి వచ్చి వెళ్లినాడు తరువాత సురేష్ కుటుంబం కూడా జయచంద్రుడు ఇంటికి సంబంధం కొరకు వచ్చారు కాని ఈ సంబంధం సదరు జయచంద్రుడుకు ఇష్టంలేదు కానీ సురేష్ మరియు జయచంద్రుడు కుమార్తె ఉష నాగామనీషలు ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుని ఈ సంవత్సరం మార్చి నెలలో సురేష్ వాళ్ల కుటుంబ సభ్యుల సమక్షంలో వివాహం చేసుకున్నాడు ఆ వివాహం జయచంద్రుడుకు లేక ఆ కుటుంబంపై పగ పెంచుకున్నాడు ఆ క్రమములో నిన్నటి దినం అనగా పదహైదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం సుమారు నలభై ఐదు నిమిషములకు పీఎం సమయములో సదరు జయచంద్రుడు పెట్రోల్ బాటిల్ తో ఒటుకూరు నుంచి మోటార్ సైకిల్ పై ప్రొద్దుటూరు పట్టణం నేతాజీ నగర్ లైన్ లైన్లో నివాసం ఉంటున్న గడ్డమీది బాలనాగమ్మ ఇంటికి వచ్చి ఆమెపై పెట్రోల్ కోసి అంటించగా ఆమె అక్కడిక్కడే కాలిన గాయలతో చనిపోవడం జరిగింది జయచంద్రుడు కుమార్తెను చనిపోయిన బాలనాగమ్మ కుమారుడు సురేష్ ఇష్టానికి వ్యతిరేకంగా తన కుమార్తెను పెళ్లి చేసుకున్నాడని ఆ పెళ్లి బాలనాగమ్మ దగ్గరుండి చేయించినందున కక్షకట్టి చంపినాడు పై సంఘటన విషయంగా మృతురాలి భర్త అయిన గడ్డమీది రామయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసునం రెండోందల ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు యుఎస్ మూడొందల ముప్పై రెండు మూడు మూడు రెండు ఏ నూట మూడు ఒకటి అఫ్ బీఎన్ఎస్ గా రిజిస్టర్ చేయడమైనది సంఘటన జరిగిన వెంటనే ముద్దాయి ఆచూకీ కొరకు ప్రొద్దటూరు వన్ టౌన్ ఎస్ఐ మంజునాథ్ మరియు సిబ్బంది సీకేదిన్నె మండలం ఒటుకూరు గ్రామానికి వెళ్లి సదరు హత్య చేసిన ముద్దాయి అయిన జయచంద్రుడును అతని ఇంటి వద్ద నిన్నటి దినం రాత్రి అదుపులోకి తీసుకుని ప్రొద్దటూర్ వన్ టౌన్ సిఐ శ్రీకాంత్ వద్ద హాజరుపరచగా అతన్ని ఈ కేసులో అరెస్టు చేయడమైనది ఈ సంఘటన కుటుంబ కలహాలు మనస్పర్ధలు వల్ల జరిగినది గంటల వ్యవధిలోనే కేసును ఛేదించి ముద్దాయినే అరెస్టు చేసిన ప్రొద్దటూర్ వన్ టౌన్ సిఐ శ్రీకాంత్ ఎస్ఐ మంజునాథ్ మరియు సిబ్బంది హెడ్ కానిస్టేబుళ్లు జగన్ నాయక్ రహంతుల్లా జగన్నాథ్ రెడ్డి తిరుపతయ్య కానిస్టేబుళ్లు గంగాధర్ సూర్యుడు రవీంద్ర నాయక్ హోంగార్డ్ రంజిత్ రెడ్డి చిన్న పెద్దన్నలను కడప జిల్లా ఎస్పీ శ్రీ సిద్ధార్థ్ కౌశల్ ప్రొద్దుటూర్ డిఎస్పి డి మురళీధర్ అభినందించి వారికి తగు రివార్డులకు సిఫార్సు చేసినారు ఈ వివరాలు మూడో లైన్లోన ఒక స్త్రీ బర్నింగ్తో చనిపోయిందని సమాచారం వచ్చింది నిన్న ఈవినింగ్ ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అట్లప్పుడు ఇమీడియట్గా టౌన్ సి శ్రీకాంత్ గారు మంజునాథ్ ఎస్ఐ గారు సిబ్బందితో వెళ్ళి అక్కడ ఇమీడియట్గా స్థలాన్ని పరిశీలించినారు ఆ నేర స్థలంలో నేతాజీ స్ట్రీట్స్లోని మూడో లైన్లో లాస్ట్లో చివరిలో బాలనాగమ్మ అనే ఒక మహిళ వాళ్ళ కుటుంబ సభ్యులతో నివాసం ఉంటున్నారని తెలిసింది ఆ ఇంట్లో పోయి చూస్తే ఆ బర్నింగ్ మధ్య హాల్లోన బర్నింగ్ అయి బాత్రూంలో తీసుకుపోయి పడేసినట్లు ఒక డెడ్ బాడీ పడి ఉంది పూర్తిగా కాలిపోయింది ఇంకా దానిపైన ఇమీడియట్గా మా వాళ్ళు క్లూస్ టీమ్ కొట్టి పిలిపించడం జరిగింది క్లూజ్ టీమ్స్ వచ్చాక అందరూ కలిసి మళ్ళీ దాన్ని నిషితంగా పరిశీలించారు పరిశీలించాక ఈ లోపు కొంతమంది సాక్షుల్ని ఇంటి దగ్గర వాళ్ళని బంధువుల్ని అందరిని విచారిస్తే తెలిసిన విషయం ఏమంటే ఈమెకి సురేష్ అనే ఒక సర్వేయర్ మండల్ సర్వేయర్ ఒక అబ్బాయి ఉన్నాడు థర్టీ టూ ఇయర్స్ లాస్ట్ సన్ అతను టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా కడప జిల్లా ఊటుకూరు కడప టౌన్ దగ్గర ఊటుకూరు సీకేదండె మండలంలోన అక్కడ ఉషా నాగ ఉషా అనే నాగ నాగ ఉషా కదా ఉషా నాగమణి అనే అమ్మాయి ఎక్స్ సర్వీస్మెన్ డాటర్ జయచంద్రుడు అని ఎక్స్ సర్వీస్ మెన్ అతను కూతురు పెళ్లి సంబంధం వెళ్ళడం జరిగింది పెళ్లి సంబంధాన్ని కూడా చూసుకున్నారు కాకపోతే వాళ్ళు ఏదో వీళ్ళ అబ్బాయి వాళ్ళు ఇష్టపడినారు కానీ అమ్మాయి వాళ్ళ నాయన మాత్రం ఇష్టపడలేదు అబ్బాయి చిన్న ఉద్యోగం సర్వేయరు మేము ఇవ్వమని అన్నాడు కాకపోతే చదువుకున్న అమ్మాయిలు కూడా కాబట్టి వీళ్ళిద్దరు కూడా అబ్బాయి అమ్మాయి అప్పుడప్పుడు కలుసుకొని మాట్లాడుకొని మన ఇద్దరికి ఇష్టమైనప్పుడు మీకు ఎందుకు లే అన్న ఉద్దేశంతో వాళ్ళు ఫ్రెండ్షిప్గా మారి ప్రేమగా మారి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు సో ఈ విషయం తెలుసుకొని రెండు మూడు సార్లు ఈ జయచంద్రుడు ఎక్సర్వస్మెన్ అమ్మాయిని దర్శించడము అబ్బాయిని మందలించడం కూడా జరిగింది అమ్మాయి తిరుపతిలో చదువుతూ ఉంది ఉన్నత చదువుల కోసం వెళ్ళింది అక్కడ ఉండి అబ్బాయి కూడా ఇద్దరు కంటిన్యూ చేశారు వాళ్ళు ప్రేమ వివాహం ప్రేమని ఒక ఫైవ్ డే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎందుకనే ఉద్దేశంతో వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది ఆ పెళ్లి చేసుకున్నాక ఆ విషయం తెలిసినప్పటి నుంచి కూడా ఆయన చాలా ఫ్రస్ట్రేషన్కి ఫీల్ అయ్యి ప్రిస్టేజ్ ఫీల్ అయ్యి జయచంద్రుడు కసి పెంచుకోవడం జరిగింది సురేష్ మీద వాళ్ళ కుటుంబం మీద పెంచుకొని పెంచుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఘర్షణ కూడా పడినారు రెండు మూడు సార్లు ఇంట్లో వాళ్ళు వాళ్ళు మేజర్స్ పెంచుకో ప్రేమించుకుంటే మేము ఏం చేయాలి అని దృక్పథంతో వాళ్ళు చెప్పడం కూడా జరిగింది నాగమ్మ వాళ్ళ భర్త వాళ్ళ కూతురు పిల్లలందరూ సో ఫైన్ డే నిన్న అతని ఉద్దేశం ఏమైందేమో వాళ్ళిద్దరూ అబ్బాయి అమ్మాయి అమ్మాయి కూడా తిరుపతి నుంచి వచ్చేసి ఇక్కడే ఉండిపోయేది వీళ్ళింట్లోనే మొన్న నిన్న మొన్న రాత్రి వాళ్ళు హైదరాబాద్కి జాబ్ సర్చింగ్ ఏదో అఫీషియల్ పని మీద వెళ్ళడం జరిగింది వెళ్ళినప్పుడు ఆ విషయం తెలుసుకొని జయచంద్రుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఆమె దగ్గరుండి పెళ్లి చేయించింది కదా తన కొడుక్కి నా కూతురుతోన నాకు ఇష్టం లేకున్నా కూడా కట్న కానుకలు అన్నీ పోయినాయి ఇవ్వడం ఇవ్వలేకున్నా ఇస్తామన్నా కూడా వీళ్ళు వద్దనుకోకుండా చేసుకున్నారు ఈ అమ్మాయి అని కసి పెంచుకొని ఈరోజు ఏదో ఒకటి చంపాల అనే ఉద్దేశంతోన భర్త లేని సమయంలో ఇంట్లో వాళ్ళు లేని సమయంలో తన కొడుకు ఈమె కొడుకు కూతు కోడలు ఇద్దరు కూడా లేని సమయాన్ని పరిశీకరించి ఈ జయచంద్రుడు ఊటుకూరు నుంచి పెట్రోల్ క్యాన్ తీసుకొని వచ్చి అది బాటిల్స్ బాటిల్స్ తీసుకొని వచ్చి ఒక టూ వీలర్లో తీసుకొని వచ్చాడు స్పైనా ఏదైతే టూ వీలర్ షైన్ వెహికల్ ఏదో ఆ వెహికల్ కూడా తీసుకొని రావడం జరిగింది వెహికల్లో వచ్చి మన ప్రొద్దుటూరు టౌన్లోకి వచ్చి హెల్మెట్ పెట్టుకొని రెడ్ డ్రెస్లో వచ్చాడు రెడ్ డ్రెస్లో వచ్చి ఆ ఇంట్లో బండి ఇంటి దగ్గర బండి ఆపి కొద్ది దూరంగా ఆపేసి ఇంట్లోకి వెళ్ళి ఆమెతో మాట మంది కలిపి ఆర్గ్యుమెంట్ చేసుకొని తర్వాత ఆమె ఉన్న మధ్య హాల్లోన ఉన్నప్పుడు ఆమెకి కిరోసిన్ పోసేసి పెట్రోల్ పోసి నువ్వు చావు ముండా ఇంకా అని చెప్పేసి అంటిచ్చేయడం జరిగిందని తెలిసింది అంటిచ్చేసి ఆమె కాలుతుండగానే తీసుకొని వెళ్ళి బాత్రూమ్ దగ్గర లాక్కొని పోయి అంతే కదా ఆమె ఈ వేడి తట్టుకోలేక నీళ్ళు వేసుకుందామని బాత్రూంలోకి పోయి పడిపోయింది అతను ఐరన్ బాక్స్ పెట్టారు కదా సో అక్కడ ఉన్న వస్తువులు అన్నీ కూడా కాలిపోవడం కూడా జరిగింది ఒక స్మెల్ అతను వెళ్ళేటప్పుడు ఆ ఇంటి దగ్గర వాళ్ళు కూడా చూశారు ఏదో ఉన్నారులే వాళ్ళు బంధువులు అనుకున్నారు జస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ మినిట్స్లో మళ్ళీ బయటకు రావడం కూడా చూశారు అతను వెళ్ళిపోయేటప్పుడు కొన్ని కేకలు వినిపన్నాయి దాన్ని ఇంటి పక్కల వాళ్ళు పై ఇంటి వాళ్ళు వాళ్ళు కూడా విన్నారు సో ఏదో ఎవరో అరుస్తున్నారు లేని వచ్చారు ఈ లోపల ఆయన వెళ్ళిపోవడం కూడా చూశారు హెల్మెట్ సేమ్ వచ్చేటప్పుడు ఎలా వచ్చాడో అలా హెల్మెట్ పెట్టుకొని ఎవరికి ఫేస్ కంఫర్ట్ అవ్వకుండా వెళ్ళిపోయాడు తర్వాత వాళ్ళ కింది దిగి వచ్చి చూస్తే ఆమె లోపల మంటల్లో కాలు చచ్చిపడి ఉంటే అందరూ కూడా నీళ్ళు నీళ్ళు అన్ని వేసి ఆర్పించడం జరిగింది అప్పటికే ఆమె లాస్ట్ స్టేజ్లో ఉండిపోయింది ఈ లోప పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే మా సిఐఎస్ఐ అందరూ వెళ్ళడం జరిగింది ఆ సీసీ ఫుటేజ్ అన్ని కూడా మా వాళ్ళు చూసుకొని తర్వాత వాళ్ళ యొక్క చరిత్ర పూర్వపరాలన్నీ కూడా వాళ్ళ కూతుర్ల ద్వారా బంధువుల ద్వారా కొడుకు ద్వారా తెలుసుకోవడం జరిగింది అప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి సో జయచంద్రుడు ఇష్టం లేని తన కూతురు పెళ్లి చేసుకోవడం కారణం ఈమె దగ్గరుండి జయించిందనే ఉద్దేశంతో ఆమెని అంతమొందించాలని ఉద్దేశంతోనే ఈరోజు నిన్న నిన్నటి రోజు ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు అతను కదలికలన్నీ మా వాళ్ళు గమనించి తర్వాత వాళ్ళ ఊర్లో కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి తర్వాత సీసీ ఫుటేజెస్ మా యొక్క సైంటిఫిక్గా టవర్ లొకేషన్ ద్వారా తెలుసుకొని అతన్ని మా ఎస్ఐ వెళ్ళి పట్టుకురావడం జరిగింది తీసుకుంది తీసుకొని వస్తే కన్ఫెషన్ చేశాడు ఒప్పుకున్నాడు ఎందుకు అంటే ఇప్పుడు ఇలా నా కూతురు చేసుకున్నందువలన ఇష్టం లేని పెళ్ళి నేను ఈరోజు ఆమె పైన పగ తీర్చుకున్నాను అని అతను కన్ఫెషన్ కూడా రికార్డు చేయడం జరిగింది సో అతనికి సంబంధించిన వెహికల్ ఆ పెట్రోల్ బాటిల్ హెల్మెట్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది సైంటిఫిక్గా మా క్లూస్ టీమ్స్ కూడా అక్కడ ఈ పెట్రోలే వాడాడా వేరే పెట్రోల్ వాడారా అనేది సైంటిఫిక్గా కూడా మా వాళ్ళు దాన్ని తీశారు ఫింగర్ ప్రింట్స్ కూడా ఇంట్లో ఏమైనా ముద్దాయిలు దొరుకుతున్నాయేమో అవి కూడా చూసాము అన్ని కోణాల్లో ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు శ్రీకాంత్ సిఏ గారు ఖచ్చితంగా ముద్దాయికి శిక్ష పెడే విధంగా దర్యాప్తు చేస్తున్నాము కానీ ఇంత హీనంగా ఒక వృద్ధురాలి పైన అతడు ఇంత ఘాతుకానికి దిగడం చాలా విచారకరము సో ఈ సంఘటన పూర్తిగా మేము ఎంక్వైరీ చేసి పరిశోధించి కేసు పూర్వపరాలన్నీ తెలుసుకొని ఇంకా ఏమైనా సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా దీని వెనక అని కూడా ఆరా తీసి ఉంటే వారిపైన కూడా చట్టపరమైన చర్య తీసుకొని కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసి శిక్ష పడేలాగా చూస్తాం థ్యాంక్ యూ